మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం కాలం పూర్తి చేసుకుని ప్రజాక్షేత్రంలో ఒక పక్కన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి వాగ్దానాలు, ముఖ్యంగా సూపర్ సిక్స్ సంబంధించినటువంటి వాగ్దానాల్లో దాదాపు తొంభై శాతం పూర్తి చేస్తున్నటువంటి పరిస్థితులు ఒక పక్కనైతే, గుంటూరు జిల్లా ముఖ్యంగా గుంటూరు పార్లమెంటుకి సంబంధించి గౌరవ కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే కలెక్టర్ గారు, శాసనసభ్యులు అందరూ కూడా ఉమ్మడి కృషితో ప్రజలకు ఇచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వాగ్దానాల్లో నగరానికి సంబంధించి గత ఇరవై సంవత్సరాల నుంచి పట్టించుకోనటువంటి రైల్వే ఓవర్ బ్రిడ్జ్, మూడు ఓవర్ బ్రిడ్జ్ల కార్యక్రమాలన్నీ కూడా దాదాపు ప్లాన్స్తో పాటు టెండర్ స్టేజ్కి తీసుకొని రావడం జరిగింది. దాంతోపాటు నగరంలో ముఖ్యంగా కొన్ని రోడ్లు విస్తరించేటువంటి కార్యక్రమాన్ని బొంగరాల బీడు కానీ, రెండు నెహ్రూ నగర్ కానీ, అలాగే మూడు వంతుల సమస్యలను పరిష్కరించేటువంటి కార్యక్రమాలు కూడా ఈరోజు చర్చించుకోవడం జరిగింది. అంతేకాకుండా నగరంలో ప్రజలకు మరింత సేవ అందించాలనేటువంటి ఆలోచనతో శానిటేషన్కి సంబంధించి, అలాగే వాళ్ళకి ఆర్టీజీఎస్ సంబంధించి రిడ్రెసల్కి సంబంధించినటువంటి అంశాల మీద ఈరోజు పూర్తిగా చర్చించి పరిష్కారాలు కనుక్కోవడం జరుగుతూ ఉంది. గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ప్రజలకు కావాల్సినటువంటి ప్రతి ఒక్క అంశం మీద పదిహేను రోజులకు ఒకసారి అధికారుల అధికారులతో సమావేశమై వాటిని పరిష్కరించేటువంటి దిశగా లాంగ్ స్టాండింగ్ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా ఒక్కొక్కటిగా పరిష్కరించేటువంటి దిశగా ఈరోజు ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. కొన్ని దాదాపు డెబ్బై శాతం పనులు ప్రారంభించేటువంటి దిశగా ముందుకు సాగుతూ ఉన్నాం. అతి త్వరలోనే, ఎందుకంటే ప్రజలు ఈరోజు చౌకబారు విమర్శలు చేసేటువంటి వాళ్ళు కాదు, పనులు చేసేటువంటి వాళ్ళని ప్రజలు కూడా మెచ్చుకునేటువంటి పరిస్థితి ఉన్నాయి. కాబట్టి ఇదంతా మనం ఒక టీమ్గా, ఒక లీడర్షిప్లో పనిచేస్తూ ఉన్నాం. తప్పకుండా నగర ప్రజలకు, ముఖ్యంగా గుంటూరు జిల్లా ప్రజలకు, పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ గోల్డెన్ టైమ్గా దీన్ని మేమందరం కూడా అభివర్ణిస్తూ తప్పకుండా కష్టపడి పనిచేస్తాం. ప్రజలకు కావాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నాం.
ఈరోజు కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అదేవిధంగా మేయర్ గారు, కమిషనర్ గారు, కలెక్టర్ గారు, సహచర ఎమ్మెల్యేలు అండ్ డిప్యూటీ మేయర్ గారు అందరి ఆధ్వర్యంలో ఒక రివ్యూ మీటింగ్ని ఏర్పాటు చేసుకొని అనేక అంశాల మీద చర్చించుకోవడం జరిగింది. ముఖ్యంగా పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించి ఆర్యూబీ ఇంటర్నల్ రోడ్స్ని, ట్రాఫిక్ ఇష్యూస్ని, అదేవిధంగా Narla auditorium, P V K Naidu market, sanitation, ఇలా ఈ అంశాల మీద డిస్కస్ చేసుకోవడం జరిగింది. వాటి యొక్క పని స్టేజ్, వర్క్ స్టేజ్ ఎక్కడ ఉంది, ఏంటి దాని పరిస్థితులు ఏంటి అన్నీ కూడా గౌరవ మంత్రివర్యుల ఆధీనంలో అధికారులతో చర్చించి ఈరోజు చాలా చక్కగా ఒక రివ్యూ మీటింగ్ జరిగి జరిగింది. ఇంకా కొన్ని కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ వాటన్నిటికీ ఒక పరిష్కార దృష్ట్యా ఏం చేయొచ్చో ఒక యాక్షన్ ప్లాన్ని వాళ్ళందరం కూడా చేసుకొని వాటి మీద దృష్టి పెట్టి ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఏ ఒక్కరి వల్ల ఏ సమస్య తీరదు, అంత సమిష్టి కృషి వల్లనే ఒక సమస్యను తీరుతుంది అని చెప్పి ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరి బలమైన నమ్మకం. అదేవిధంగా అందరం కూడా సమన్వయం చేసుకొని ఈ ప్రతి అంశాన్ని మేము దృష్టిలో పెట్టుకొని ముందుకు డెవలప్మెంటే ధ్యేయంగా ముందుకు వెళ్తూ ఉన్నాము. మరి సంవత్సరం క్రితం మన ముందు మన కళ్ళ ఎదురు మనం ఎదుర్కొన్న సమస్యలేంటి, మరి ఈ రోజు ఎదుర్కొంటున్న సమస్యలేంటో మనం చూసుకుంటే అనేక అంశాల మీద దృష్టి పెట్టి ఇప్పటికే చాలా సొల్యూషన్స్ని మనం తెచ్చుకోవడం జరిగింది. ఇంకా కొన్ని సమస్యల మీద పోరాడాల్సిన పోరాడాల్సిన అవసరం ఉంది. వాటన్నిటిని కూడా ఇలాగే రెగ్యులర్గా సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేసుకొని అవి హండ్రెడ్ పర్సెంట్ వాటికి సొల్యూషన్ వచ్చేదాకా కూడా ఇక్కడ ఎవ్వరం కూడా విశ్రమించము. కేంద్ర మంత్రివర్యుల వారు వీటి మీద చాలా డెడికేటెడ్గా ఉన్నారు. సో అందరం కూడా అత్యంత ఫాస్ట్గా ఇన్ టైంలో ఈ వర్క్స్ అన్నిటి మీద ఫోకస్ చేసి మంచి సొల్యూషన్ తీసుకొచ్చి ఇది మంచి ప్రభుత్వంగా ఆల్రెడీ సంవత్సర కాలం పాటు ముందుకు వెళ్తూ ఉన్నాము. ఇక మీద కూడా ఎప్పటికీ ఇదే ప్రభుత్వం కావాలి అని ప్రజల్లో నుంచి మేము ఒక నినాదాన్ని వచ్చేలాగా కూడా మా పనితీరు ఉంటుంది అని చెప్పి ఇందు మూలంగా తెలియజేసుకుంటూ కృతజ్ఞత.